దాంట్లో మాకు రావుగా, మీరు ఎలాగో మాకు మ్యూజిక్ యాడ్ చేస్తారు, మీరేమో రీమిక్స్.
కాపలాదారుడు పోతిన మహేష్ గారిని కాపాడుకో దుర్గమ్మ, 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 కాపలాదారుడు పోతిన మహేష్ గారిని కాపాడుకో కాపాడుకో దుర్గమ్మ, కాపలాదారుడు పోతిన మహేష్ గారిని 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 దుర్గమ్మ, కాపలాదారుడు పోతిన మహేష్ గారిని
అన్న ఒక్క నిమిషం ఆగండి.
కాపలాదారుడు పోతిన మహేష్ గారిని కాపలాదారుడు పోతిన మహేష్ గారిని పోతిన మహేష్ గారిని కాపాడుకో దుర్గమ్మ, కాపలాదారుడు పోతిన మహేష్ గారిని రక్షించమ్మా, ధర్మాన్ని, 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 ధర్మాన్ని కాపాడమ్మా దుర్గమ్మ, కాపలాదారుడు పోతిన మహేష్ గారిని కాపాడుకోమ్మా దుర్గమ్మ, కాపలాదారుడు పోతిన మహేష్ గారిని కాపాడుకోమ్మా దుర్గమ్మ, కాపలాదారుడు పోతిన మహేష్ గారిని.
కొట్టనా
కాపాడుకో దుర్గమ్మ, కాపలాదారుడు పోతిన మహేష్ గారిని కాపాడుకో దుర్గమ్మ, కాపలాదారుడు పోతిన మహేష్ గారిని కాపాడుకో దుర్గమ్మ, కాపలాదారుడు పోతిన మహేష్ గారిని కాపలాదారుడు పోతిన మహేష్ గారిని కాపాడుకో దుర్గమ్మ, కాపలాదారుడు పోతిన మహేష్ గారిని పోతిన మహేష్ గారిని కాపాడుకో దుర్గమ్మ, నీ కాపలాదారుడు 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 పోతిన మహేష్ గారిని పోతిన మహేష్ గారిని కాపాడుకో దుర్గమ్మ, నీ కాపలాదారుడు పోతిన మహేష్ గారిని కాపాడుకో దుర్గమ్మ, నీ కాపలాదారుడు పోతిన మహేష్ ధర్మాన్ని రక్షించుకుంటాం, ధర్మాన్ని కాపాడుకోమ్మా, నీ కాపలాదారుడు పోతిన మహేష్ గారిని కాపాడుకోమ్మా దుర్గమ్మ, నీ కాపలాదారుడు పోతిన
ఈరోజు ముఖ్యంగా ఇక్కడికి మా జనసేన నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు ఇక్కడికి ముఖ్యంగా రావటానికి కారణం విజయవాడ వెస్ట్లో జనసేన పార్టీ తరఫున పోతిన వెంకట మహేష్ గారికి సీటు ఖచ్చితంగా ఇవ్వాలి అని అమ్మవారిని వేడుకుంటూ ఇక్కడ నూట ఎనిమిది కొబ్బరికాయలు కొట్టడానికి మేము అందరం తరలి వచ్చాము. మీరందరూ ఒకటే ఆలోచన చేయండి. ప్రతి ఒక్కరూ కూడా జనసేన పార్టీ తరఫున ఫస్ట్ నుంచి పునాది వేసిన దగ్గర నుంచి కూడా మహేష్ గారు జనసేన జెండాని పట్టుకుని జనసేన పార్టీ తరఫున అహర్నిశలు కష్టపడి పార్టీని ముందుకు తీసుకెళ్ళడం జరిగింది. జనసేన పార్టీ అంటే కళ్యాణ్ గారి ఫేస్ ఎలా ప్రజలకు కనెక్ట్ అయ్యిందో అలాగే మహేష్ గారి ఫేస్ కూడా ప్రజలందరికీ కూడా అలా కనెక్ట్ అయ్యింది. జనసేన పార్టీ అంటే మహేష్ గారు, మహేష్ గారు అంటే జనసేన పార్టీ లాగా అంత ప్రజల్లోకి వెళ్ళడానికి గల కారణం మహా మహేష్ గారు అహర్నిశలు ఆయన కష్టపడిన శ్రమని మీరు జనసేన పార్టీ తరఫున గుర్తించాలని కోరుకుంటూ అమ్మవారికి కొబ్బరికాయ కొట్టడం కొట్టడానికి మేము అందరం తరలి వచ్చాము. అసలు ఒకటి గుర్తుపెట్టుకోండి, మహేష్ గారు లాగా జనసేన పార్టీ తరఫున ఎంతమంది నాయకులు నిలబడ్డారు. అహర్నిశలు మహేష్ గారు లాగా పార్టీ కోసం అధికార పార్టీని ఎంతమంది అధికార పార్టీని నిలబెట్టి అడిగిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు. మహేష్ గారు లాగా ఎంతమంది నాయకులను తయారు చేయగలిగారు. మహేష్ గారు లాగా ఎంతమంది ఉద్యమాలు ఉద్యమాల్లో పాల్గొని వా అహర్నిశలు శ్రమపడ్డారు. ఇవన్నీ కూడా పార్టీ అధిష్టానం గమనించి ఈ సీటుని నేను ఖచ్చితంగా పోతిన వెంకట మహేష్ గారికి సీటు ఇస్తారని ఆశాభావంతో మేమందరం వెయ్యి కళలతో ఎదురు చూస్తున్నాము. జై.
అందరికీ నమస్కారం. ఈరోజు అమ్మవారి దయ మా మీద ఉండాలని చెప్పి ఈరోజు పశ్చిమ నియోజకవర్గంలో అమ్మవారిని ప్రార్థిస్తూ, అలాగే పవన్ కళ్యాణ్ గారిని ప్రాధేయపడుతూ ఈరోజు అమ్మవారికి నూట ఎనిమిది కొబ్బరికాయలు కొట్టడానికి వచ్చాం. ఇదే అమ్మవారి గుడి దగ్గర నుంచి ఇదే పశ్చిమ నియోజకవర్గ పోతిన మహేష్ గారి ఆధ్వర్యంలో ఇక్కడి నుంచే వారాహి యాత్ర బయలుదేరింది. అప్పుడు రాష్ట్రమంతటా కూడా ఆ రోజు చూశారు ఎంత ఘనంగా ఇక్కడి నుంచి వారాహిని పంపించామో ప్రజలందరూ కూడా గమనించారు. అదేవిధంగా ప్రతి సభలోనూ పవన్ కళ్యాణ్ గారు పోతిన మహేష్ గారి గురించి సబ్జెక్ట్ లేకుండా ఏ రోజు మాట్లాడు. ఇలాంటి పోతిన మహేష్ గారి నాయకత్వం ఉంటే భీమవరంలో గెలిచేవాడిని అని చెప్పి కూడా ఆయన చెప్పడం జరిగింది. మరి ఈరోజు పశ్చిమ నియోజకవర్గానికి ఈ పరిస్థితి వస్తుందని చెప్పి జన సైనికులు, వీర మహిళలు ఎవ్వరూ కూడా కలలో కూడా కలని పరిస్థితి. ఇది కేవలం ఒక కుట్రపూరితంగానే ఈరోజు మేము పరిగణిస్తున్నాం.
అది ఎవరు చేశారన్నది వాళ్ళకే వదిలేస్తున్నాం. ఈరోజు పవన్ కళ్యాణ్ గారిని మేము పదే పదే గత ఆరు రోజుల నుంచి కూడా ప్రాధేయపడుతున్నాం. ఇక్కడ మనం బలం ఉన్న పార్టీ, మన బలాన్ని ఏ విధంగా కూడా వదులుకోకూడదు. అదేవిధంగా బీజేపీయే వాళ్ళ అధిష్టానానికి ఈరోజు లేఖ రాసింది, మేము పశ్చిమ నియోజకవర్గంలో గెలవని సీటు మాకు ఇచ్చారు, మాకు ఇక్కడ సీటు వద్దు అని చెప్పి కూడా వాళ్ళే చెప్పడం జరిగింది. మరి అలాంటి పరిస్థితిలో ఒక రాజధాని నగరంలో ఈరోజు మన బలాన్ని నిరూపించుకోవాలి కానీ మనం తగ్గేది లేదని చెప్పి మీరే మీ నోటితో చెబుతారని చెప్పి ఈరోజు కూడా ఆసక్తికరంగానే మేమందరం కూడా చూస్తున్నాం. అదేవిధంగా మీ నోటితో ఎప్పుడెప్పుడు మా పవన్ కళ్యాణ్ గారి నోటితో ఎప్పుడెప్పుడు పశ్చిమ నియోజకవర్గం ఇన్ఛార్జ్ పోతిన మహేష్ గారిని ఎమ్మెల్యేగా ప్రకటిస్తారని చెప్పి కూడా ఈరోజు మేము తెలియజేస్తున్నాం.
నా పేరు గణశంకర్, విజయవాడ జనసేన పార్టీ నగర సహాయ కార్యదర్శి. ఈరోజు కాపాడుకో దుర్గమ్మ నీ కాపలాదారుడు పోతిన మహేష్ గారిని అని చెప్పని మేము పెద్ద ఎత్తున అమ్మవారి గుడి దగ్గర ఉన్నటువంటి కామాక్షమ్మ దగ్గర నూట ఎనిమిది కొబ్బరికాయలు కొట్టి మరి మా జనసేన వీర మహిళలు కానీ కార్యకర్తలు కానీ మా ఆవేదనని ఆ అమ్మవారికి చెప్పడం జరిగింది. ఎందుకంటే సమర్థులను పక్కన పెడితే అసమర్థులు రాజ్యాలు ఏలుతారని చెప్పని జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఎన్నోసార్లు చెప్పారు. మరి అందులో భాగంగానే మేము కూడా మా పార్టీ అధ్యక్షులకు ఒక విన్నపం తెలియజేస్తున్నాం. పోతిన మహేష్ గారు లాంటి సమర్థులను పక్కన పెట్టవద్దు, అసమర్థులకు ఈ పశ్చిమ నియోజకవర్గాన్ని అప్పచెప్పవద్దని చెప్పని మేము మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి వినమ్రంగా తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఈ రోజున ఏ అమ్మవారి పాదాల దగ్గర అయితే పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు వారాహి యాత్ర ప్రారంభించారో, ఏ అమ్మవారి పాదాల దగ్గర నుంచి పోతిన మహేష్ గారిని ఆయన నువ్వు నా అభ్యర్థిగా ఉంటావని చెప్పని ఆశీర్వదించారో, మరి అదే అమ్మవారి పాదాల సాక్షిగా మేమందరం కూడా అది జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎందుకంటే అమ్మవారి ఆలయంలో మూడు సింహాల దొంగతనం జరిగిన కాడి నుంచి నేటి వరకు ఈ ఆలయంలో ఏ చిన్న అవినీతి చేసినా వైసీపీ నాయకుల భరతం పట్టిన ఏకైక నాయకుడు పోతిన మహేష్ గారు. అదేవిధంగా ఈ నియోజకవర్గంలో కులాలకు మతాలకు అతీతంగా ప్రజల సమస్యల పట్ల పోరాడిన నాయకుడు పోతిన మహేష్ గారు. అలాంటి వ్యక్తికి అవకాశం ఇవ్వాలని చెప్పని, అదేవిధంగా కేవలం మా ఆవేదన ఈ జనసేన పార్టీ పశ్చిమ నియోజకవర్గంలో కేవలం సీటు కోసం మాత్రమే కాదు, జనసేన పార్టీ మనుగడ కోసం, రాజధాని ప్రాంతంలో జనసేన పార్టీ భవితవ్యం కోసం, అదేవిధంగా ఆ ఈ పొత్తులో జరిగే కుట్రలు కూడా ఛేదించాలని చెప్పని మనస్ఫూర్తిగా మేము కూడా అమ్మవారిని కోరుకుంటున్నాం. ఎందుకంటే ధర్మం గెలవాలి, ధర్మం గెలవాలంటే కష్టపడిన పోతిన మహేష్ గారు లాంటి నాయకుడికి అవకాశం ఇవ్వాలి. అదేవిధంగా సామాజిక న్యాయం కూడా గెలవాలి. ఎందుకంటే మనం చూస్తున్నాం ఈ పొత్తులో భాగంగా కేవలం ఎన్టీఆర్ విజయవాడ జిల్లాలోనే ఒక సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తులకు రెండే సీట్లు ఇస్తున్నారు. మరి ఒకే సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తులకు రెండే సీట్లు ఇస్తే బీసీలకు స్థానం ఎక్కడుంది?
బీసీలకు స్థానం ఉన్న ఏకైక అవకాశం విజయవాడ పశ్చిమ నియోజకవర్గం. అక్కడ బలమైన నాయకుడు పోతిన మహేష్ గారు ఉన్నారు. జనసేన జెండా పట్టుకొని జనసేన సిద్ధాంతాలను, పవన్ కళ్యాణ్ గారి ఆశయాలను బలంగా తీసుకెళ్లిన నాయకుడు పోతిన మహేష్ గారు. మరి ఇప్పటికైనా పొత్తు పార్టీలు కానీ మా అధిష్టానం కానీ ఒక్కసారి పునరాలోచించి విజయవాడ ప్రాంతంలో బలమైన వాణిగా ఉన్నటువంటి పోతిన మహేష్ గారికి పశ్చిమ సీటుని కేటాయించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ అమ్మవారి ఆశీస్సులు కూడా మా అందరికీ, అదేవిధంగా మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారిపై, పోతిన మహేష్ గారిపై ఉండాలని చెప్పని ఈ రోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. జై జనసేన.